CHANDRAGIRI నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అత్యధిక మెజారిటీతో విజయకేతనం ఎగరవేయడం ఖాయమని టీడీపీ చిత్తూరు పార్లమెంట్ జిల్లా అధ్యక్షుడు సిఆర్ రాజన్ అన్నారు. తిరుచానూరు పంచాయతీ యోగి మల్లవరంలో వందలాది మంది టీడీపీ కార్యకర్తలతో భారీ ర్యాలీ నిర్వహించి ఇంటింటా ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ఐదేళ్ల పాలనలో తిరుచానూరు పంచాయతీలో విచ్చలవిడిగా గంజాయి విక్రయాలు, భూ కబ్జాలు విపరీతంగా పెరిగిపోయాయని ఆరోపించారు. CHANDRAGIRIలో అన్ని పదవులు చెవిరెడ్డి కుటుంబ సభ్యులకే కేటాయించడం దారుణమన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల ప్రజల భూములకు రక్షణ కరువైందన్నారు. తెలుగుదేశం పార్టీ విద్యావంతులు, మేధావులకు టికెట్లు కేటాయిస్తే వైసీపీ నేర చరిత్ర కలిగిన వారికి అత్యధికంగా టికెట్లు కేటాయించారని విమర్శించారు. ప్రజలందరూ తెలుగుదేశం వైపే ఉన్నారని, రానున్న ఎన్నికల్లో టీడీపీ ప్రభంజనం ఖాయమన్నారు. మే పదమూడవ తేదీన సైకిల్ గుర్తుపై ఓటు వేసి పులివర్తి నానిని అఖండ మెజారిటీతో గెలిపించాలని పిలుపునిచ్చారు. అనంతరం ఆయన్ను దుస్సాలువ గజమాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కిషోర్ రెడ్డి, మునిరత్నం రెడ్డి, సాల్మన్ రాజు, పెరుమాల్, నీలకంఠం తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తిరుచానూరు గ్రామ పంచాయతీలో యోగిమల్లవరం తారకరామ కాలనీలో నానిగారి తరఫున తెలుగుదేశం పార్టీకి ఓట్లేయమని చెప్పి అభ్యర్థించడం జరిగింది. ప్రతి చోట కూడా ప్రతి చోట కూడా ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఇక్కడ అందరూ కూడా వాళ్ళే ఇన్వైట్ చేసి మేము ఖచ్చితంగా మీకే వేస్తాం ఓట్లని వాళ్ళే, మేము వెళ్ళకపోతే వాళ్ళు చాలా మంది అలిగిపోతున్నారు. కొద్ది సమయభావం లేని దానిలో వాళ్ళు వెళ్ళకపోలేకపోతే కూడా మా ఇంటికి రారా, మా వీధిలోకి రారా మీరు అని చెప్పి కూడా కొంత అలుగుతున్నారు. అందరికీ సభాముఖంగా తెలియజేసేది ఏమంటే ప్రతి వాళ్ళ ఇంటికి వస్తాం, ఖచ్చితంగా వస్తాం, మేము వచ్చి రిక్వెస్ట్ చేస్తాము. ఒకవేళ టైం లేకపోయినా కూడా మీరు అన్నిదా భావించకుండా మీరు అందరూ కూడా సైకిల్ గుర్తుకే ఓటేసి తెలుగుదేశం పార్టీని తద్వారా నారా చంద్రబాబు నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటున్నా. దగ్గుమల్ల ప్రసాదరావు గారు మనకి ఎంపీగా పోటీ చేస్తున్నారు. వారికి కూడా వారు ఐఆర్ఎస్ ఆఫీసర్గా రిటైర్ అయ్యి వచ్చారు. చాలా విజ్ఞత కలిగిన వ్యక్తి. అలాగే మన నాన్నగారు కూడా చాలా సర్వీస్ ఓరియంటెడ్ మనిషి. ప్రజల్ని నాలుగున్నర సంవత్సరాలుగా ఐదేళ్లుగా కూడా ఎవరిని వదులుకోకుండా ప్రతి ఒక్కరిని పలకరిస్తూ ప్రతి ఒక్కరి కష్ట సుఖాల్లో కూడా ఆయన భాగం పంచుకుంటున్నారు. అలాంటి వ్యక్తిని నిన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా తిరుపతిలో జరిగిన మీటింగ్లో అందరూ కూడా ఓటేయమని చెప్పి ప్రజల్ని విజ్ఞప్తి చేయడం జరిగింది. ప్రజలు కూడా విపరీతమైన బ్రహ్మదం బ్రహ్మరథం పడుతున్నారు అక్కడ. అలాగే తిరుచానూరులో కూడా ఖచ్చితంగా హైయెస్ట్ మెజారిటీతో తెలుగుదేశం పార్టీ ఇక్కడ కూడా గెలుస్తుంది. చంద్రగిరి నియోజకవర్గంలో ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ హైయెస్ట్ మెజారిటీతో గెలుస్తుంది. ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ శ్రేణులంతా కూడా అవినీతి, గంజాయి అమ్ముకోవడము, లేకపోతే భూ ఆక్రమణలు, పొరంబోకు జాగాలు ఆక్రమించడము, స్వర్ణముఖిని ఆక్రమించడం, ఇవి తెస్తే ప్రజాసేవ కోసం పనిచేసిన శ్రేణులు లేవు లేవు ఇక్కడ. అందరూ కూడా దుర్మార్గమైన పాలనలో భాగమైపోతున్నారు అందరూ కూడా. ఈ తిరుచానూరు పంచాయతీలో ఉన్న వాళ్ళు కూడా అలాగే తయారైనారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అలాగే ఉన్నాడు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి ఇంకా అసలేం వాళ్ళ ఇంట్లో వేరే వాళ్ళకి ఎవరి పదవులు లేనట్టుగా మండల ప్రెసిడెంట్ మోహిత్ రెడ్డి, అలాగే తుడా చైర్మన్ మోహిత్ రెడ్డి, ఎమ్మెల్యే టికెట్ కూడా మోహిత్ రెడ్డికి. ఇంకా వైఎస్ఆర్సీపీలో పనిచేసిన నాయకులు ఎవరు లేరా? బీసీ నాయకులు అసలు లేరా? మొత్తం వాళ్ళ కుటుంబానికే ఇవ్వాలన్నా, రెడ్లకే ఇవ్వాలన్నా, ఏంది పరిస్థితి? దీన్నంతా కూడా ప్రజలు ఆలోచించి ఈ రోజు రాష్ట్రం సేఫ్గా ఉండాలంటే రేపు రాబోయే రోజుల్లో మీ ఇల్లు వచ్చి ఈ ఇల్లు కూడా మాదే అనే పరిస్థితులు రేపు వస్తాయి. ఆస్తులను భద్రం కాపాడుకోవాలి. టైటిలింగ్ యాక్ట్ కూడా చాలా దుర్మార్గమైంది. ఇప్పటికే పోలీస్ స్టేషన్లో మనం వెళ్ళి కంప్లైంట్ చేస్తే ఏ కూడా కంప్లైంట్ తీసుకోవాలా. ఇంకోసారి కానీ వాళ్ళు అధికారంలోకి వస్తే ఇంకా పోలీస్ స్టేషను, మన ఇల్లు, మన సత్రాలు, మనకి ఏమైనా ప్రాపర్టీ అన్నీ కూడా వాళ్ళవే అయిపోతాయి, ఏది కూడా మనం ఉండవు. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తం గమనించండి. మేము చెప్పే దాంట్లో వాస్తవాలు ఉందా లేదా మీరు నిర్ధారించుకోండి. ఇప్పుడు చూడండి, ఎక్కడ ఒక వైఎస్ఆర్సీపీ అభ్యర్థి తీసుకున్నా వాడు గూండాగాను, ఒక స్మగ్లర్ గాను, ఒక రౌడీ షీటర్ గాను, ఒక దురాక్రమదారుగా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీలో నూట డెబ్బై ఐదు మందిలో కూడా ఎంత నిక్కచ్చిగా అభ్యర్థిని సెలెక్ట్ చేస్తారో కూడా మీరు ఒకసారి ఆలోచించండి. ప్రజలందరూ కూడా అందరూ నిజాయితీ కలిగిన వాళ్ళు, క్యారెక్టర్ కలిగిన వాళ్ళు, సత్యత కలిగిన వాళ్ళకే చంద్రబాబు నాయుడు టికెట్ ఇవ్వడం జరిగింది. అలాంటి వాళ్ళు వస్తే సంఘం బాగుంటుంది, సమాజం బాగుంటుంది. ఈ దురాక్రమణ దుర్మార్గం చేరిస్తే మనం వేరే రాష్ట్రాలకు వెళ్ళాల్సి వస్తుంది. మన ఇల్లు గూడు గుడ్డ అంతా వదులుకుని వేరే రాష్ట్రాలకు వెళ్తుంది. ఈ ఐదేళ్లలో నిరుద్యోగులకు కూడా ఎలాంటి ఉద్యోగ వసతి కల్పించలేదు. ఎవరికి ఒక కంపెనీ దాలా ఈ రాష్ట్రానికి, ఒక ఫ్యాక్టరీ దాలా ఈ రాష్ట్రానికి, యువత గురించి ఆలోచించలేదు. ఎంతసేపు అయినా ఆ తొమ్మిది వేలు పదివేలు మేము భిక్షం వేస్తాం కానీ మీరు భిక్షంతో బతకనే పరిస్థితిలో ఉంది తప్పితే స్వయం సమృద్ధితో బతకాలా, ప్రతి ఒక్కరు కూడా వాడు సంపాదించుకొని బతకాలా అన్న ఆలోచన ఈ గవర్నమెంట్కి, జగన్మోహన్ రెడ్డికి లేదు. కాబట్టి వాళ్ళు చేసే పనులన్నీ కూడా అవినీతిమయమైనవే, ప్రజల్ని నిర్వీర్యం చేసేటివే. కాబట్టి ప్రజలందరూ కూడా ఆలోచన తెలుగుదేశానికి ఓటేసి అత్యధిక మెజార్టీతో నాని గారిని గెలిపించాలని కోరుకుంటున్నాం. జై హింద్, జై తెలుగుదేశం. Thank you.